రామచంద్రరావు గారు, వారితో పాటు సీనియర్ లీడర్లు మరి కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి అన్న గారు, బండి సంజయ్ గారు, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్న గారు, మరి ఇంకా అనేక మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు మన తెలంగాణ రాష్ట్రంలో గట్టిగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీరందరి ఆధ్వర్యంలో మీ అందరూ కూడా కష్టపడి పనిచేసుకుంటూ తప్పకుండా బొల్లారం మున్సిపాలిటీని మనం మరి సీనియర్ రాష్ట్ర నాయకులకు మనం ఇది బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరూ కూడా కంకణబద్దులై పనిచేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను. ఈరోజు
thank you అక్క, ధన్యవాదాలు అక్క. మేము పిలవంగానే వచ్చి మా బొల్లారంకి వచ్చి మా పిల్లల్ని పార్టీలో జాయిన్ చేసినందుకు ధన్యవాదాలు అక్క. Thank you so much.